హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది కదా, మనము అందరికీ ఇష్టమైన పానీపూరి తయారు చేసేద్దాం. చాలా సూపర్గా ఉంటుంది, సేమ్ స్ట్రీట్ స్టైల్లో లాగా టేస్ట్ టెక్స్చరు చాలా బాగుంటుంది. చూడండి పూరీలు ఎంత గుల్లగా వచ్చాయో. దీనికోసం ఒక కప్పు రవ్వను తీసుకొని, ఉప్మా రవ్వ అండి, దీన్నే సూజీ రవ్వ అంటారు. రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేస్తున్నాను. మీరు కావాలంటే మైదాని కూడా వేసుకోవచ్చు. ఒక చిటికెడు సోడా, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుని సోడా ఉప్పు రవ్వలో కలిసే విధంగా చేతితో ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీటిని వేస్తూ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. ఈ విధంగా స్మూత్గా ఉండాలి. తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నీరు మొత్తం పీల్చుకొని రవ్వ మిశ్రమం మళ్ళీ కొంత గట్టి పడుతుంది. కాబట్టి పిండి ముద్దను స్మూత్గా మిక్స్ చేసుకుని ఒక తడి క్లాత్తో క్లోజ్ చేసుకుని పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. నాలుగు మీడియం సైజు ఉల్లగడ్డలను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి గిన్నెలో నీళ్ళు వేసి ఉల్లగడ్డలు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఈ శనగలను ఒక నైట్ మొత్తం నానబెట్టుకుని నీటిలో వేసి కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకొని స్ట్రెయిన్ చేసి పక్కన ఉంచాలి. ఒక మిక్సర్ జార్ తీసుకుని ఒక చిన్న కట్ట కొత్తిమీరను శుభ్రంగా కడిగి మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కారానికి తగ్గట్టు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక గుప్పెడు పుదీనా, ఒక ఇంచు అల్లాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేయొచ్చు. ఈ మిశ్రమాన్ని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అరగంట సేపు నానబెట్టుకుని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇదే చింతపండులో రెండు మూడు సార్లు నీళ్ళు వేసి బాగా కలిపి నీటిని తీసుకుంటే పులుపు కరెక్ట్గా సరిపోతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకుని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి తగ్గట్టు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేశానండి, మీరు చూసి చెక్ చేసుకుని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మిరియాల పొడి, half teaspoon chaat masala, సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసేటప్పుడు వేసాం కాబట్టి చూసి అడ్జస్ట్ చేయండి. హాఫ్ లెమన్ని పిండుకోవాలి. వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. మొత్తాన్ని మిక్స్ చేసుకుని ఈ టైంలో ఏమైనా తక్కువ అయితే చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది. మనం ఉడికించిన ఉల్లగడ్డలను స్ట్రెయిన్ చేసి పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేయాలి. ఈ విధంగా పొట్టు మొత్తాన్ని తీసి పక్క నుంచి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉడికించిన ఉల్లగడ్డలను ఈ విధంగా చేతితో స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఉల్లగడ్డలను స్మాష్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మిరియాల పౌడర్ వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాను వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు గుప్పెడు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకోవాలి. ఉల్లిపాయను ఈ విధంగా సన్నగా తరిగి చేతితో ఈ విధంగా నలిపినట్లుగా వేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ ఉల్లగడ్డకు బాగా పట్టే విధంగా ఈ విధంగా చేతితో బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలా రెడీ అయిపోయింది. పానీ రెడీ అయిపోయింది, మసాలా రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం పూరీలను తయారు చేసేద్దాం. మనం ముందుగా రెడీ చేసిన పిండి మిశ్రమాన్ని కొంతసేపు బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా చేతితో కలుపుతూ కలిపిన పిండిని ఈ విధంగా ఉండలుగా చుట్టుకొని తడి క్లాత్తో క్లోజ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఉండలుగా చుట్టిన పిండిలోంచి ఒక ఉండను తీసుకొని ఫ్లోర్కి ఆయిల్ అప్లై చేసి ఫ్లోర్ పైన పెట్టి చపాతీలాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పలుచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ని తీసుకొని ఈ విధంగా పానీపూరి షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసిన పూరీలను డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. పూరీలను గరిటెతో కదుపుతూ ఈ విధంగా పొంగే విధంగా వేయించుకోవాలి. చూడండి, సేమ్ స్ట్రీట్ స్టైల్ లాగా చాలా బాగా వచ్చాయి పూరీలు. క్రంచీగా చాలా బాగుంటాయి. పూరీలోకి స్టఫ్ చేసుకుని పానీలో ముంచుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మసాలాతో పాటు సన్నగా కట్ చేసిన ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని ఇలాంటి different style and tasty recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. పానీపూరి అంటే ఇష్టం ఉండే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching.